Hi viewers, this is Keerthana from Politikos. మనము అనుకున్న గమ్యస్థానానికి చేరాలి అంటే మనం ఈజీ మెథడ్స్ చాలా వెతుకుతూ ఉంటాము. లైక్ మనకు కావాల్సినటువంటి ఆటో సర్వీసెస్ కానివ్వండి, ఓలా, ఊబర్ ఇవన్నీ కూడా మనం తీసుకుంటూ ఉంటాము. అయితే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ airport కి వెళ్ళాలి అంటే జనరల్గానే ఏదైనా అబ్రాడ్కి వెళ్ళాలనుకున్నప్పుడు మనం విమానాశ్రయానికి వెళ్తూ ఉంటాం కాబట్టి ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో కలిసి వెళ్తూ ఉంటాము. మన ఫ్లైట్ వచ్చేంత వరకు కూడా వాళ్ళతో కాస్త టైం స్పెండ్ చేసి లోపలికి వెళ్తూ ఉంటాం. కాబట్టి అక్కడికి చేరాలి అని అంటే ఎలా అన్న ఒక డౌట్ చాలా మందిలో ఉంటుంది. అయితే చాలా మంది లైక్ వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉంటే ఓన్ వెహికల్స్ లో వెళ్తూ ఉంటారు, లేకపోతే ఇన్ కేస్ లైక్ ఓలా, ఊబర్ ఇవన్నీ కూడా బుక్ చేసుకుంటూ ఉంటారు. అయితే జేబీఎస్ నుంచి ప్రత్యేకంగా పుష్పక్ సర్వీసెస్ అన్నది కూడా ఉంది. ఆ పుష్పక్ సర్వీసెస్ ద్వారా కూడా మనం airport కి చేరుకోవచ్చు. అయితే ఈ బుధవారం నుంచి కూడా 6 సర్వీసెస్ అదనంగా పెంచినట్లు తెలుస్తుంది. అండ్ 24 ట్రిప్స్ ఉంటాయి రోజుకి. ఇక్కడ జేబీఎస్ నుంచి మధ్యాహ్నం కనుక చూసుకున్నట్లయితే మనకు 12:55కి ఇక్కడ నుంచి బస్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ బస్ వచ్చేసి అరౌండ్ నైట్ 11:55కి ఉంటుంది అనమాట. అదే విమానాశ్రయం నుంచి కనుక మీరు ఇక్కడికి హైదరాబాద్కి రావాలి, ఆర్ఎల్స్ జేబీఎస్కి రావాలి అని అనుకుంటే కనుక మధ్యాహ్నం వచ్చేసి అక్కడ లైక్ 12:50 నుంచి ఉంటుంది, నైట్ వచ్చేసి 11:50 నుంచి ఉంటుంది అనమాట. సో ఈ టైమింగ్స్లో మేబీ ఇన్ కేసెస్ అంటే ఇంకొంచెం ఫ్యూచర్లో చేంజెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆర్టీసీ ఈడీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజశేఖర్ కూడా చెప్పడం ఏంటి అని అంటే 24 ట్రిప్స్ ఉంటుంది రోజుకి. అంటే జేబీఎస్ నుంచి నాంపల్లి కానివ్వండి, రవీంద్ర భారతి ఈ స్టేజెస్ అన్ని కూడా దాటుకొని బదర్పూర్, శంషాబాద్ వే నుంచి కూడా విమానాశ్రయానికి చేరుకోవచ్చు అనమాట. సో ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఆన్లైన్లో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయండి. You can అంటే సర్చ్ ఇన్ that site అనమాట. పుష్పక సర్వీసెస్ అని చెప్పి మనకు టైప్ చేసిన ఆల్రెడీ ఆ సర్వీసెస్ ఎలా ఉంటాయి, ఏ టైంకి బస్ స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి లాస్ట్ బస్ ఉంది, ఏ బస్ లైక్ మార్నింగ్ అన్నది స్టార్ట్ అవుతుంది, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అండ్ ఆల్సో విమానాశ్రయం నుంచి కూడా మనకు ఏ ఏ టైంలో అందుబాటులోకి వస్తున్నాయి బస్సెస్ అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక చార్జెస్ వైజ్ కనుక మనం చూసుకున్నట్లయితే బయట పెట్టుకునే మనం ఓలా, ఊబర్ చార్జెస్ కంటే కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఈవెన్ ఫ్రెండ్స్తో వెళ్ళినా, ఫ్యామిలీస్తో వెళ్ళినా, ఇండివిజువల్గా వెళ్ళినా కూడా ఒక కామన్ మ్యాన్ ఎఫర్ట్ చేసే విధంగానే ప్రైజెస్ కూడా ఉంటాయని చెప్పి తెలుస్తుంది. సో మనం ఇక్కడ నుంచి అబ్రాడ్కి వెళ్ళాలనుకున్నా, మీ పిల్లలు ఎవరైనా అబ్రాడ్లో చదువుకోవాలి అని అనుకున్నా, మీ పిల్లలకి హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇవ్వాలనుకుంటే మన దగ్గర సోన్ వెహికల్స్ అన్నది లేకపోతే పుష్పక్ సర్వీస్ని యాజ్ యూజువల్గా యూజ్ చేసుకోవచ్చు. జేబీఎస్ నుంచి అందుబాటులో వచ్చింది. That 6 service ఇంకా అదనంగా పెంచారు. 24 ట్రిప్స్ ఉంటాయి కాబట్టి రోజుకి. సో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లు కూడా ముమ్మరంగా సాగాయనే చెప్పొచ్చు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad JBS.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.